విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు. మననా త్రాయతే ఇతి మంత్రః. దేన్నైతే మనం పదే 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 జపం చేస్తుంటామో అది మంత్రం అయిపోతుంది. ఏదైతే గురువు ఇచ్చాడు బీజాక్షర మంత్రాన్ని పదే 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 మనం జపం చేస్తుంటే అది మహామంత్రం అయిపోతుంది. ఈ మహామంత్రం ఎప్పుడైతే అయిపోతుందో ఆ అధిష్టాన దేవుడు ఉంటాడు మంత్రాన్ని. ప్రతి మంత్రానికి ఒక అధిష్టాన దేవుడు ఉంటాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, పరమశివునికి చాలా మంత్రాలు ఉంటాయి. దాంట్లో పంచాక్షర మంత్రం ఒకటి, ఓం నమ శివాయ అనేది ఒక మంత్రం, ఓం నమో భగవతే రుద్రాయ అనేది ఒక మంత్రం. ఇలా చాలా మంత్రాలు ఉంటాయి. ఈ మంత్రాలను మనం ఎప్పుడూ జపం చేస్తూ చేస్తూ పోతే భగవంతుని అనుగ్రహం మనకు లభిస్తుంది. భగవంతుని అనుగ్రహం లభిస్తే ఏమవుతుంది మనకి? మనం అనుకున్నది జరిగిపోతుంది. భగవంతుడు మనం వెంబడి ఎప్పుడు మనం వెంబడి ఉంటానే ఉంటాడు, మనకి రక్షా కవచం మాదిరి ఉంటాడు. జపం అంటే ఏమిటి? మంత్రం అంటే ఏమిటి? జపం ఎప్పుడు చేయాలి? మంత్రం ఎప్పుడు జపం చేయాలి? జపం ఎవరైనా సాధన చేయొచ్చు. జపం చేసేకి గురువు అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు శివ, రామ, కృష్ణ, లక్ష్మి, పార్వతి, సరస్వతి, అమ్మ, జగన్మాత, ఇవి జపం అంటే ఎప్పుడైనా చేయొచ్చు. వీటికి ఒక టైం అంటూ ఏమీ లేదు, ఒక విధి విధానం అంటూ ఏమీ లేదు. మీరు కూర్చొని లేచిన భగవన్నామస్మరణ అంటారు, నామ జపయజ్ఞము అంటారు, ఇవి చేస్తూనే ఉండొచ్చు. బట్ గురువు ఇచ్చిండే మంత్రం ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక విధి విధానం ఉంటుంది. అది శుచిగా శుభ్రంగా ఉన్నవాడు మాత్రమే గురువుతో మంత్రోపదేశం తీసుకొని ఆ మంత్రాన్ని మనము పదే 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 పునరుచ్చరణ అంటే జపం చేస్తూ ఉండాలి. ఆ జపమే మంత్రం అయిపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, పరమశివుంది ఓం నమో భగవతే రుద్రాయ లేదా ఓం నమ శివాయ గురువు ఇచ్చారనుకోండి. ఆ గురువు ఇచ్చిన ప్రకారం అది నూట ఎనిమిది సార్ల వెయ్యి ఎనిమిది సార్ల గురువు గారు చెప్పింటాడు. దాని ప్రకారం మనం జపం చేస్తూ ఉండాలి. ధ్యా మంత్రం అంటే ధ్యానం చేస్తూ ఉండాలి. ఆ ధ్యానం ఉదయము సాయంకాలం శుచిగా శుభ్రంగా ఉదయం స్నానం చేసిన తర్వాత తర్వాత సాయంకాలం శుచిగా శుభ్రంగా, సాయంత్రం స్నానం చేయకుండా వీలు కాకపోయినా కనీసం కాళ్ళు చేతులు మొగము శుభ్రంగా కడుక్కొని మంచి వస్త్రం వేసుకొని ఒక ఆసనం వేసుకొని మనము ధ్యానం చేయాలి. ధ్యానానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. జపానికి ఏం అవసరం లేదు. అందుకే జపం అంటే భగవన్నామస్మరణ. జపాన్ని ఎవరైనా చేయొచ్చు, దీనికి మంత్రోపదేశం అవసరం లేదు. మంత్రోపదేశం ఎప్పుడు తీసుకోవాలి? ఒక బీజాక్షరం తీసుకున్నాడు మాత్రమే మంత్రోపదేశం తీసుకోవాలి. ఈ మంత్రోపదేశం వల్ల ఏమవుతుందంటే గురువు శక్తి ఆ మంత్రంలో శిష్యునికి ట్రాన్స్ఫర్ చేస్తాడు, అంటే ప్రవేశపెడతాడు. ఇప్పుడు చాలామంది మీరు వింటూనే ఉంటారు, మీకు చాలా కథల రూపంలో చెప్పాను. దున్నపోతూ దున్నపోతూ కథ చెప్పానా? అలా ఎలా అయిపోయిందంటే దున్నపోతు అనేది ఒక ఊర్లో ఒక స్వామి ఒక సన్యాసి ప్రతి ఊర్లోనూ ఉపదేశాలు ఇచ్చేకి, మంత్రోపదేశం ఇచ్చేకి తిరుగుతూ ఉంటాడు. ఒక ఊరికి వచ్చాడు. ఆ ఊర్లో ఒక గొర్రెలు అంటే సారీ ఎనుగొడ్లు కాసే ఆయన ఉంటాడు ఒక ఆయన. ఆయనకి ఏమీ తెలియదు. అంటే నా అంటే ఆ తెలియదు, ఆ అంటే ఓ తెలియదు, ఓ అంటే మా తెలియదు. అంత అక్షరముక్క కూడా రాని వ్యక్తి ఆయన. ఆయన ఎనుగొడ్లు కాసే వ్యక్తి నిజంగానే ఎనుము మాదిరినే ఉంటాడు. ఎలా ఉంటాడంటే నల్లగా ఉంటాడు. ఒక నిక్కర మాత్రమే వేసింటాడు, ఒక కంబర్ వేసుకొని ఉంటాడు, ఇంక వేరే ఏముండదు. ఆయన అందరూ ఏమిటికి పిలిచిన ఆయన ఏమిటికి రాడు, గుళ్ళకు రాడు, గోపురాలు రాడు, స్వామి వచ్చినా రాడు, ఏమిటికి రాడు. ఒకసారి వాళ్ళ ఊరికి ఈ మహానుభావుడు వస్తాడు, ఋషి. ఆయన దండోరేపిస్తారు, ఎవరైనా మంత్రోపదేశం తీసుకుపోతే ఇంకా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంత్రోపదేశం ఇస్తాను. ఈయన కూడా ఉంటాడు. ఈయన అందరూ పక్కన వాళ్ళు అందరూ బలవంతం చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్, బంధువులు ఎవరెవరు ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, రా రా గురువు దగ్గర మంత్రం తీసుకుంటే మంచిదిరా, మంత్రోపదేశం ఇస్తున్నాడు, వేరే చోట మంత్రోపదేశం ఇస్తే మనకు చాలా ఖర్చులతో కూడుకునేది, ఈ స్వామి చాలా మంచోడు, ఏదో శక్తానుసారం సమర్పిస్తే మనకు మంత్రోపదేశం ఇచ్చేస్తారు అంటే అంటే రాడు, బలవంతం మీద పట్టుకొని పోతారు. స్వామికి శిష్యులు ఉంటారు కదా, అందరూ ఈయన వంతు వస్తే పిలిచినప్పుడు స్వామివారు ఓగోరినొగోని పంపించమంటున్నాడు. అప్పుడు ఈ ఈ నల్లటి వ్యక్తి, ఎనుగొడ్లు కాసే వ్యక్తి వస్తారు. ఆ శిష్యులు ఈయన చూసి నవ్వుతారు, దున్నపోతు దున్నపోతు మాదిరి ఉన్నాడు అంటారు. అంటే దున్నపోతు దున్నపోతు అంటారు. ఆ గురువు గారికి దున్నపోతు అనేది వినిపిస్తుంది. ఆహా దున్నపోత అని చెప్పి ఆయన వచ్చి దున్నపోతు అంటాడు. అంటే ఈ అబ్బాయి ఏమనుకున్నాడంటే ఆ నల్లటి వ్యక్తి తెలియదు ఆయనకి, దున్నపోతు అనేది మంత్రం అనుకున్నాడు. మంత్రం అదే జపం చేస్తూనే ఉంటాడు, వెళ్ళిపోతాడు, దున్నపోతు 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 అంటూనే ఉంటాడు. ఆయనకి ఎప్పుడైతే ఆ భక్తితో స్వామితో పాదాలు మొక్కొని ఆ ఉపదేశం తీసుకున్న తర్వాత దున్నపోతు స్మరిస్తానే ఆయన మనసు చేంజ్ అవుతుంది. ఆ గురువుగారు తన శక్తిని ఆ దున్నపోతు అను మంత్రం ఇచ్చే దాంట్లో ఈయనకి ట్రాన్స్ఫర్ చేసేస్తాడు, బదిలీ చేస్తాడు. ఈ నల ఈ అక్షరముక్క రాని మూర్ఖును అంటామే మనము దున్నపోతు అంటాం. ఆయనలో పాతవన్నీ ప్రారంభ కర్మలన్నీ తగ్గి జ్ఞానోపదేశం అవుతుంది, జ్ఞానం వికసిస్తుంది. గురువు అంటే అదే కదా, గు ప్లస్ రు గురు, గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేవాడు. ఎవరైతే అజ్ఞానం అనే జ్ఞానాంధకారంలో ఉంటారో వారిని జ్ఞానం అనే వెలుతురు ద్వారా తొలగించేవారి గురువుని అంటారు. ఈయనకి చాలా జ్ఞానం అయిపోతుంది. ఎప్పుడు ఎనుగొడ్లు తోలుకుంటూనే ఉంటాడు, ఆడ కూర్చొని చేస్తాడు, స్వామి చెప్పిండే ధ్యానం చేస్తుంటాడు, దున్నపోతూ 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 అంటుంటాడు. ఈ అబ్బాయికి సిద్ధి లభించేస్తాడు. ఒకసారి వాళ్ళ ఊరికి మరీ కొన్ని నెలల తర్వాత ఆ స్వామి మళ్ళీ వస్తాడు, ఇంకా ఎవరన్నా ఉంటే ఉపదేశం ఇస్తామని. ఆ టయానికి వర్షం వచ్చి ఏ వంక అంటారు, ఆ వంక పారుతూ ఉంటుంది, వంక దాటడానికి కాదు.
వీళ్ళంతా ఊర్లో అందరూ శిష్యులు వచ్చి ముందు రోజే వచ్చింటారు. మా గురువుగారు వచ్చారు, ఏటు దాటి వచ్చే కావలేదు, వర్షం వస్తుంది అంటాడు. ఎలా పిలుచుకురాలి ఎవరికి అర్థం కాలే. ఈ అబ్బాయి స్వామి దున్నపోతని మంత్రం ఇచ్చింటాడే, ఆ అబ్బాయి అక్కడికి వస్తాడు, కంబడి ఉంటుంది కదా, కంబడి పరిచేస్తాడు, దున్నపోతని ఎక్కేస్తాడు. ఎక్కుతానే స్వామి దగ్గరికి వంక దాటి స్వామి దగ్గరికి వెళ్ళిపోతాడు. స్వామిని వాళ్ళ గురువుని ఎక్కించుకుంటాడు. దున్నపోతు దున్నపోతు అనుకుంటే ఈ గట్టుకు వచ్చేస్తాడు. అప్పుడు అందరికీ ఆశ్చర్యం అయిపోతుంది, అరే వీనికి అక్షరం ముక్క రాదే, ఏమి రాదే, అజ్ఞాని, మూర్ఖుడే, మూఢుడే, ఇలాంటి శక్తి ఎలా వచ్చింది అని. అప్పుడు గురువుగారు పిలుచుకొని వచ్చి ఈయన ఊరేగింపుగా ఒక దేవాలయంకి వెళ్తా అంటే అప్పుడు ఆ దేవాలయంకి వెళ్ళిన తర్వాత ఈ గురువుగారు చెప్తాడు, ఒరే ఆ తన శిష్యులకి, ప్రధాన శిష్యులు అంటే వాళ్ళకి, చూడరా మీకు ఎంత అహంకారం, ఎంత మీకు మూడులు మీరు, ఆ రోజు నా దగ్గరకు వచ్చింటే ఆయన చూసి మీరు దున్నపోతు మాదిరి ఉన్నారని ఎగతాళి చేశారు. నేను అదే ఆయనకి దున్నపోతు అంటే ఆయన అదే మంత్రంగా తీసుకున్నాడు, అదే గురుమంత్రంగా తీసుకున్నాడు, బీజాక్షర మంత్రంగా తీసుకున్నాడు, దాన్ని జపం చేశాడు, ఆయనకి సిద్ధి లభించింది. మీరు ఎన్ని రోజుల నుంచి నా దగ్గర ఉన్నారు, నేను చెప్పినటువంటి పాటిస్తానే మీకు లేదు. ఎందుకు లేదంటే మీకు గురుభక్తి లేదు. ఎవరికైతే గురుభక్తి ఉంటుందో, ఆ గురుభక్తి ఎవరైతే ఉందో ఆ గురువు ఇచ్చిన మంత్రాన్ని పదే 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 మననాత్ మననం చేస్తూ ఉంటారు, వారికి సిద్ధి సిద్ధి లభిస్తుంది. మీకు గురుభక్తి లేదు, అందుకే మీకు సిద్ధి లభించలేదు. ఆ అబ్బాయికి గురుభక్తి ఉంది, అందుకే సిద్ధి లభించింది. అంటే దీని ఏమంటే మనం ఏ మంత్రం ఇచ్చినా, గురువుగారు ఏం చెప్పినా గురుభక్తి లేకపోతే వేస్ట్. అంటే మనం ఎంత జపం చేసినా, ఎంత ధ్యానం చేసినా, ఎంత చేసినా బూడిదలో పోసిన పన్నీరు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఎంత మంత్రం మీద ఎంత మనకి ధ్యాస ఉందో, జపం మీద ఎంత ధ్యాస ఉందో, భగవంతుని మీద ఎంత ధ్యాస ఉందో, గురువు మీద కూడా అంతే ఉండాలి. అందుకే మీకు ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, గురువు మీద ధ్యాస భక్తి ఉండి దేవుని మీద భక్తి లేకపోతే సిద్ధించదు. అలాగే దేవుని మీద భక్తి ఉండి గురువు మీద భక్తి లేకపోతే అది సిద్ధించదు. అందుకే బోత్ అంటే రెండు వైపులా గురువు మీద దేవుని మీద భక్తి, విశ్వాసము, శ్రద్ధ ఉండాలి. ఈ మూడు ఎవరికైతే ఉంటుందో ఆ గురువు ఇచ్చిన మంత్రాన్ని పదే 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 మనం జపం చేస్తుంటామో, ధ్యానం చేస్తుంటామో, మనకు సిద్ధి లభిస్తుంది. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.